నమస్కారం అండి. ఈరోజు కథ. ఇవాళ నా పుట్టినరోజు. నాకు శుభాకాంక్షలు చెప్పాలని, నాతో ఈరోజు గడపాలని, నన్ను ఆశ్చర్యపరచాలని ఇవాళ పొద్దున్నే వచ్చింది 22 సంవత్సరాల నా ఏకైక కూతురు కీర్తి. తను నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చింది. కానీ తనకి ముందు తెలియని విషయం ఏమిటంటే తన కోసం ఇక్కడ ఒక షాక్ ఎదురు చూస్తుందని. రాగానే తన రెండు చేతులతో నా మెడ చుట్టేసి నా బుగ్గ మీద ముద్దు పెట్టి, హ్యాపీ బర్త్డే మా, I love you అని నా భుజం మీద తల వాల్చింది. చూస్తుండగానే ఎంత ఎదిగిపోయింది నా చిట్టి తల్లి. తొలిసారి పొత్తిళ్లలో నా చేతుల్లోకి తీసుకున్న క్షణం నాకు ఇప్పటికీ గుర్తే. ముట్టుకుంటే కమిలిపోతుందేమో అనిపించింది అప్పుడు. ఇప్పుడు నా అంతయ్యింది అనుకుని చిన్నగా నవ్వుతూ తన తల మీద చెయ్యి వేసి ఒకసారి తనని తడుముకుని, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వు బంగారం, నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు అన్నాను, తన స్పందన ఏంటో చూడడం కోసం తనని పరిశీలిస్తూ. అప్పటి వరకు ఎంతో సంతోషంగా నన్ను చుట్టేసిన చేతులు ఇబ్బందిగా కదిలాయి. అమ్మా అరిచినట్టే ఉంది ఆ స్వరం. ఏంటి నువ్వనేది? నాకు ఇప్పుడిప్పుడే పెళ్లి వద్దు అని నిర్మోహమాటంగా చెప్పి డల్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. నేనది ముందే ఊహించాను. అందుకే నవ్వుకుంటూ ఆ విషయం నాకు కాదు మీ నాన్నతో చెప్పుకో అంటూ తనని అనుసరించి షెల్ఫ్లో నుండి తనెంతో ఇష్టపడి డిజైన్ చేయించుకున్న బ్రౌన్ కలర్ చీరను తన చేతికిచ్చి తప్పదు అన్నట్టు తన వైపు చూశాను. అమ్మా ప్లీజ్ నా మాట విను, నాన్నతో నువ్వైనా చెప్పు అంటూ బొంగమూతి పెట్టి నన్ను చూస్తున్న కీర్తిని చూస్తే 25 సంవత్సరాల క్రితం ఉన్న నేను గుర్తొచ్చాను నాకు. అబ్బాయి నీకు నచ్చకపోతే అలాగే మీ నాన్నతో నేను మాట్లాడతాలే, కానీ ముందైతే రెడీ అవ్వు, వాళ్ళు వచ్చే టైం అవుతుంది అని కీర్తిని బలవంతంగా బాత్రూంలోకి నెట్టి నవ్వుకుంటూ తన బెడ్ మీద కూర్చుని తన కోసం ఎదురు చూస్తూ నేను నా జ్ఞాపకాల్లోకి వెళ్ళాను. 25 సంవత్సరాల క్రితం అప్పటికి నేను ఎల్ఐసిలో క్లర్క్గా జాయిన్ అయ్యి సుమారు 6 నెలలు అవుతుంది. గత నెల రోజులుగా ఆర్థిక సంవత్సర ముగింపు లెక్కలు మరియు కొత్త ఆర్థిక సంవత్సరం కోసం అవసరమైన మెళుకువలు తెలుసుకుంటూ వాటిని ప్రయోగిస్తూ తీరిక లేకుండా గడిపేశాను. చదువు అయిపోగానే ఉద్యోగం రావడంతో ఖాళీగా లేకుండా కాలేజీ నుండి నేరుగా ఆఫీసులో అడుగుపెట్టాను. దానికి నేను అలవాటు పడుతుండగానే ఆర్థిక సంవత్సరం వ్యవహారాలు రావడంతో భారంగా గడుస్తున్న రోజుల్లో ఏప్రిల్ 14 సెలవు కావడం శరీరంతో పాటు మనసుకి కూడా ఊరట కలుగుతుంది అనుకున్నాను. రోజంతా నిద్రపోవాలి అని కలలు కంటూ పడుకున్నాను. ఉదయం 8 అవుతున్నా అలాగే నిద్రపోతున్నాను. అంతలో అమ్మ హడావుడిగా వచ్చి, అమ్ములు ఏంటే ఆ మొద్దు నిద్ర, సూర్యుడు నడినెత్తి మీదకి వస్తున్నా నువ్వు మాత్రం మంచం దిగవా, నిన్ను చూసుకోవడానికి పెళ్లివాళ్ళు వస్తున్నారు, వెళ్ళి తలంటుకుని రా అని అరుస్తూనే ఆ గదిని సర్దడంలో మునిగిపోయింది. ముందు మాటలకు బద్ధకంగా కదిలిన నాకు ఆ ఆఖరి మాటలతో మత్తు వదిలిపోయింది. నాకు పెళ్ళేంటి? ఆశ్చర్యంగా కంగారు కలగలిపి అడుగుతూ లేచి కూర్చున్నాను. అమ్మ నవ్వుతూ నా నెత్తి మీద ముట్టి తల తిక్కగా ఆ ప్రశ్నేంటే పిచ్చిమొద్దు అని నవ్వింది. అమ్మ మాటల కన్నా ఆమె ప్రవర్తనకి నాకు కోపం వచ్చింది. నాకు పెళ్ళొద్దు అన్నాను తల మీద రుద్దుకుంటూ ఉక్రోషంగా. నా పెళ్ళప్పుడు నేను కూడా ఇలాగే అన్నాను. ఆడపిల్ల జీవితంలో పెళ్ళి అనేది ఎంతో మధురమైన ఘట్టం. పుట్టింటి పేరు నిలబెడుతూ, మెట్టినింటి ఆదరణ పొందుతూ, భర్తను ప్రేమిస్తూ, భర్త ప్రేమని పిల్లల రూపంలో తిరిగి పొందుతూ, ఇలా ఎన్నో కొత్త బంధాలకి నాంది ఈ పెళ్ళి. ఈ కార్యక్రమంలో ఉండే ప్రతి క్షణాన్ని ఆనందించాలి కానీ ఇలా నా మీద యక్ష ప్రశ్నలతో దాడి చేయకూడదే అమ్ములు. త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని అమ్మ ఏవేవో పెద్ద పెద్ద మాటలు చెప్పేసి నా చేతిలో బంగారు రంగు చీరబెట్టి మిగిలిన పనులు చూసుకోవడానికి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ క్షణం నాకు ఏడుపు ఒక్కటి తక్కువ. ఇన్నాళ్ళు చదువు చదువుని వెంటపడ్డారు. చదువు అయిపోయి నాకు ముందే ఉద్యోగం వచ్చేసింది. దానికి పూర్తిగా అలవాటు పడకముందే ఇప్పుడేమో పెళ్ళి అంటూ ఇలా నా బుర్ర తింటున్నారు అనుకుని ఏడ్చుకుంటూ పెళ్ళిని కన్నిపెట్టిన వాడి మీద పీకల్లోతు కోపంతో బాత్రూంలోకి వెళ్ళాను. నేను బయటికి వచ్చి చీర కట్టుకుంటుండగా వచ్చింది నానమ్మ. ఇంకా ఎంతసేపే అంటూ. నీకేంటే అంత తొందర? అందరూ ఒకరి తర్వాత ఒకరు నన్ను ఇలా పెళ్ళి పెళ్ళి అని వేపుకు తింటున్నారు అన్నాను కోపంగా. నానమ్మ ముసిముసిగా నవ్వుతూ, నాకు కాకుంటే ఇంకెవరికి ఉంటుందే తొందర? ఏదో నేను పోయేలోపు నాకు ఒక మునిమనవడినో మునిమనవరాలనో ఇస్తే ఎత్తుకొని కన్నుమూద్దామని చూస్తుంటేను అంది దీర్ఘం తీస్తూ. ఆమె మాటల్లోని వెటకారానికి నాకు ఇంకా చిరాకు వచ్చింది. ఓహో, అన్నీ కళ్ళే ఉంటే నువ్వే చేసుకోపో అని ఉక్రోషంగా అని నేను రెడీ అయ్యాను. ఈలోగా అబ్బాయి తరపు వాళ్ళు వచ్చారని హడావుడి మొదలవడంతో నేను నా మనవడిని చూడాలి, నువ్వు తొందరగా తెములు అంటూ హుషారుగా బయటికి వెళ్ళిపోయింది నానమ్మ. ఆ వయసులో ఆమె హుషారు చూసి నేను ఆశ్చర్యపోయాను. నాకు పెళ్ళి అనే భావన మొదలవగానే గుండెల్లో ఏదో బెరుకు, మనసంతా అలజడిగా ఉంది. ఎలాంటి వాడు భర్తగా వస్తాడో, నాతో ఎలా ఉంటాడో, అన్నిటికంటే ముఖ్యంగా నాకు తెలియని కొత్త కుటుంబంలోకి వెళ్ళాలి. ఇవాల్టి వరకు నాదైన నా ఇంటిని నేను అతిథిని అవుతాను అనే భావన నన్ను నిలకడగా ఉండనివ్వడం లేదు. ఆడపిల్లకే ఈ అసమానతలన్నీ. అయినా ఏమీ చేయలేని పరిస్థితి నాది. నాన్న ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారు అంటే ఇంకా ఎవరి మాట వినరు. అందుకే నన్ను పిలవగానే మౌనంగా తల వంచుకుని వెళ్ళి నాన్న పక్కనే నాకు కేటాయించిన స్థలంలో కూర్చున్నాను. అలా సిగ్గుపడకే, ఒకసారి తలెత్తి అబ్బాయిని చూడు అని నవ్వింది నానమ్మ. అసలే కోపంగా ఉంటే నీకు సిగ్గుపడుతున్నట్లు కనిపిస్తుందా అని మనసులోనే తిట్టుకుంటూ తల ఎత్తకుండా కళ్ళు మాత్రమే పైకెత్తి ఒకసారి చూశాను. అక్కడ ఇద్దరు ఆడవాళ్ళు, ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో పెద్దవాళ్ళు పెళ్లి కొడుకు అమ్మా నాన్న అనుకుంటే మిగిలిన ముగ్గురు ఎవరో అర్థం కాలేదు. అమ్మా నాన్న కాకుండా మిగిలిన వాళ్ళలో ఉన్నామె బహుశా పెళ్లి కొడుకు చెల్లెలు అయి ఉండొచ్చు. ఇంకా మిగిలిన ఇద్దరు మగవాళ్ళలో పెళ్లి కొడుకు ఎవరో తెలియక ఒకసారి అయోమయంగా చూసి మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో అని వెంటనే నా కళ్ళు దించేసుకున్నాను.
పెళ్లి కొడుకు అమ్మ అనుకుంటా. అయ్యో పిన్నిగారు, అమ్మాయిని అలా కంగారు పెట్టకండి అని నానమ్మతో అంటూ నా రెండవ పక్కకు వచ్చి కూర్చుని నా చుబుకం కింద చెయ్యి పెట్టి నెమ్మదిగా నా తలను పైకెత్తుతూ, అదిగో నీ ఎదురుగా కూర్చుని నిన్ను దొంగచూపులు చూస్తున్నాడే వాడే మా అబ్బాయి, అదే పెళ్లి కొడుకు అంది నన్నే మురిపంగా చూస్తూ. ఆమె మాటల్లోని లాలనకి నేను కొంచెం కుదుటపడి ఆమె చూపిన వైపు చూశాను. నేను నెమ్మదిగా నా తల పైకెత్తి చూసిన క్షణమే తను నన్ను చూశారు. ఒక్క క్షణం మా చూపులు ఏకమయ్యాయి. చామన ఛాయ, మేని రంగు, ఉంగరాల జుట్టు, నవ్వుతున్న కళ్ళు. తన కళ్ళ దగ్గరే ఆగిపోయింది నా మనసు. ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో ఆ కళ్ళు. కళ్ళతోనే మాట్లాడొచ్చు. ఆడపిల్లల కళ్ళతో మాట్లాడగలరు అని మాత్రమే అనుకున్నాను కానీ తన కళ్ళతోనే ఏదో తెలియని భరోసా ఇచ్చేశారు. ఆ కళ్ళని చూస్తూ నేను కోపంగా ఉన్నాను అనే విషయమే మర్చిపోయాను. నాన్న నా తల మీద ప్రేమగా తన చెయ్యి వేయడంతో ఈ లోకంలోకి వచ్చాను. నా కోపం నాకు గుర్తొచ్చింది. మళ్ళీ మౌనంగా తలదించేశాను. తను కూడా నాలాగే ఎల్ఐసిలోనే ఉద్యోగం చేస్తున్నారట. కాకపోతే ఆఫీసర్గా. ఇద్దరిది ఒకే ఉద్యోగం అయితే ఒకరి ఇరుకు ఇబ్బందులు మరొకరు బాగా అర్థం చేసుకోగలరు, ఒకే దగ్గర ఉండగలరు అనే ఉద్దేశంతో పెళ్లి మాటలు కొనసాగించారు. నా సమాధానం కోసం ఎవరూ అడగనే లేదు. అయినా మా వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారో కానీ తనతోనే నా పెళ్లి నిశ్చయమైంది. 10 రోజుల్లోనే నిశ్చయ తాంబూలాలు కూడా తీసేసుకున్నారు. 40 రోజుల తర్వాత పెళ్లి ఖాయం చేశారు. పెళ్లి చూపుల్లో పెళ్లి ఖాయం చేసుకున్న మర్నాటి నుండి ప్రతిరోజు పొద్దున్నే 6 గంటలకల్లా మా ఇంటి ల్యాండ్లైన్ మోగేది. ఎవరో కాదు, తనే. తన ఫోన్ కాల్తోనే నేను నిద్రలేచేదాన్ని. విసుగ్గానో చిరాగ్గానో ఉన్నా తప్పక తనతో మాట్లాడేదాన్ని. ఇది ఇలా ఉంటే పెళ్ళి ఇంకా నెల రోజుల్లో ఉందనగా, అంటే నిశ్చితార్థమైన 10 రోజుల తర్వాత తను నన్ను కలవాలని వస్తున్నానని అన్నట్లు ఇంటికి కబురు చేశారు. ఆ రోజుకి సెలవు తీసుకుని ఇంట్లో ఉండమన్నారు. కానీ నాకు అప్పుడు తనని కలవడం అంత ఆసక్తిగా లేదు. అందుకే సాకులు చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాను. సాయంత్రం ఆఫీసు అయ్యాక ఇంటికి తిరిగి రావడానికి ఆఫీస్ దగ్గర ఉన్న మెట్లు దిగుతూ ఇంకో 4 మెట్లు మాత్రమే ఉన్నాయనగా ఎదురుగా తనని చూశాను. అంతే, ఒక్కసారిగా తుళ్ళిపడి అనుకోకుండా మెట్ల మీద నుండి జారిపడ్డాను. అప్పటి వరకు నేను అలా మెట్లు దిగుతుంటే నన్నే మురిపంగా చూస్తున్న తను నేను అలా జారిపడగానే ఎంతో కంగారుగా పడ్డారు. వెంటనే ఆతృతగా నా దగ్గరికి వచ్చి నెమ్మదిగా తన చేతిని నాకు ఊతమిచ్చి నన్ను నిలబెట్టే ప్రయత్నం చేశారు. తన కంగారుని చూసి అప్రయత్నంగానే తన సహాయంతో లేచి నిలబడిన నేను కాలు నొప్పితో అమ్మా అని అరుస్తూ మళ్ళీ పడిపోబోతూ ఉంటే ఈసారి చొరవగా నా నడుం చుట్టూ చెయ్యి వేసి నా చేతిని తన భుజం మీద వేసుకుని పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకున్నారు. తను అంత చొరవ చూపిస్తుంటే కొంచెం ఇబ్బందిగా కదిలిన నేను అతని తీరుకి, తను చూపించే ప్రేమకి ఆశ్చర్యంగా అతని కళ్ళలోకి చూశాను. అదే మనోహరమైన కళ్ళు. ఆ కళ్ళల్లో అనురాగం తొణికిసలాడుతోంది. మళ్ళీ ఆ కళ్ళ దగ్గరే నా మనసు నిలిచిపోయింది.
అలా కాదు, ఆ కళ్ళల్లో నా మనసు చిక్కుకుపోయింది అనడం కరెక్టేమో. తను నన్ను జాగ్రత్తగా రిక్షా ఎక్కించడం, దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లడం నాకు తెలియకుండానే జరిగిపోయాయి. డాక్టర్ పరిశీలించి మరేం పర్వాలేదు, కాలు బెణికింది అంతే, ఒక వారం విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి నొప్పి నియంత్రణకు మందులు రాసిచ్చి పంపించేశారు. తనే నన్ను దగ్గరుండి ఇంటికి తీసుకువెళ్ళారు. మా అమ్మకి జరిగిన విషయం చెప్పి జాగ్రత్తలు చెప్పి మళ్ళీ కొంచెం తటపటాయిస్తూనే నా దగ్గరికి వచ్చాడు. మళ్ళీ తను అలా ఎందుకు వచ్చాడో తెలియకపోయినా అప్పటికే ఆయన నా పట్ల చూపిస్తున్న శ్రద్ధకి ప్రస్తుత ఆలోచనలు పడి నేను తనేం చెప్పబోతున్నాడు అని ఆసక్తిగా చూశాను తన వైపు. ఏమనుకున్నాడో ఏమో, నా వైపు చిన్నగా నవ్వుతూ చూసి అప్పటి వరకు తన జేబులో భద్రంగా ఉన్న ఒక చిన్న వాక్మెన్ ఇంకా 4 పాటల క్యాసెట్లు నా చేతులకి ఇచ్చాడు. నేను ఏమిటా అన్నట్లుగా చూశాను. నీకు పాటలు వినడం ఇష్టం అంట కదా, నీకోసమే ఇళయరాజా పాటలు సేకరించి వీటిలో నింపి తీసుకొచ్చాను అని చాలా ప్రేమగా చెప్పి, సరే జాగ్రత్తగా విశ్రాంతి తీసుకో, మళ్ళీ కలుద్దామని బయలుదేరి వెళ్ళిపోయాడు. తను అలా వెళ్ళిపోయాక మనసంతా ఏదో వెలితిగా, నాకెంతో ప్రియమైన వాళ్ళు దూరంగా వెళ్తున్న భావన కలిగింది. తను కూడా నన్ను పెళ్లి చూపుల్లోనే మొదటిసారి కలిశాడు. అయినా ఇంత కొద్ది సమయంలో నన్ను ఇంతగా ప్రేమించగలిగాడా? ఎలా? ఒక వ్యక్తి అసలు తనకేమీ కాని వ్యక్తిని ఇంతగా ప్రేమించగలరా? ఇది ప్రేమేనా? అయినా తనకి నేను అంతలా నచ్చడంలో కారణమేంటి? తన కళ్ళను చూస్తుంటే ఎందుకని నాకు అలాగే చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది అని పరిపరి విధాల నాలో నేను ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాను. ఎప్పుడూ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళని నేను ఇప్పుడు పూర్తిగా ఈ ఇంటికి దూరమైపోతున్నాను. మనం ఎంత ఆశపడినా అత్తమామలు అమ్మా నాన్న కాలేరు కదా ఒక కోడలికి ఎప్పటికీ. ఇలా రకరకాల భయాలతో ఉన్న నాకు అతని చూపులో ఒక రకమైన ధైర్యం కనిపించింది. చూస్తుండగానే పెళ్ళి గడియలు రానే వచ్చాయి. కొత్త జీవితంలో ఎదురయ్యే పరిస్థితుల గురించి చిన్న చిన్న భయాలతో, కొత్త కాపురం గురించి రకరకాల ఆశలతో, మనువాడిన పతిదేవునితో గడపబోయే క్షణాల కోసం మధురమైన ఊహలతో, ఉద్వేగం, ఉత్సాహం, ఆతృతతో మెట్టినింట్లో అడుగుపెట్టాను. నాటి నుండి నేటి వరకు ఈ పాతికేళ్లలో సరదాలు, సరసాలు, చిరునవ్వుల గిల్లికజ్జాలు, ముద్దులు, మురిపాలు, మా చిట్టి తల్లి కేరింతలు, ఇలా ఘడియకో కొత్త ఆనందం, రోజుకో చిలిపి అనుభవంతో నా జీవితం ప్రతి ఆడపిల్ల కలల జీవితంలాగా గడిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ తంతు నా కూతురు వంతయ్యింది. నా ఆలోచనల్లో నేనుండగానే నా కూతురు వచ్చి అందంగా ముస్తాబై నా ఎదురుగా నిలబడింది. ముగ్ధ మనోహరంగా ఉన్న నా చిట్టి తల్లిని ఒకసారి పైనుండి కింద వరకు చూసుకుని, అమ్మో నా దిష్టే తగిలేలా ఉంది అనిపించి నా రెండు చేతులతో తన చుట్టూ తిప్పి ఆ అరచేతులను నా తలకు ఆంచి మెటికలు విరిచాను. అప్పుడు చూశాను నా కీర్తి కళ్ళలో సన్నని నీటి పొర. నాతో ఏదో చెప్పాలని ఎంతగానో మదన పడుతుంది తను. నా బంగారు తల్లిని అలా చూసి నా గుండె తరుక్కుపోయింది. తల మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని, ఏమైంది బంగారం, ఎందుకలా ఉన్నావు అని అడిగాను ఎంతో ప్రేమగా. వెంటనే కీర్తి నన్ను గట్టిగా చుట్టేసుకుని, అమ్మా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను నాతో పాటు పనిచేస్తున్నా అని ఏదో చెప్పబోతూ ఉండగా హాల్లో నుండి మా శ్రీవారి పిలుపు వచ్చింది, తొందరగా కీర్తిని తీసుకురమ్మని. వెంటనే నేను కూడా తేరుకొని ఇక తప్పదని నా కూతుర్ని బుజ్జగిస్తూ, తల్లి ఈ విషయాలన్నీ మనం మళ్ళీ మాట్లాడుకుందాం, నీకు నచ్చకుండా మాత్రం ఈ పెళ్లి జరగదు, ధైర్యంగా వచ్చి కూర్చోమ్మా, అన్నీ నీ మంచి కోసమే జరుగుతాయి అని తనని తొందర పెడుతూ హాల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళ నాన్నగారి పక్కన కూర్చోబెట్టాను. తప్పదన్నట్లుగా నాతో పాటు బలవంతంగా బయటికి వచ్చిన కీర్తి ముభావంగా తన నాన్నగారి పక్కన కూర్చుని నేలచూపులు చూస్తోంది. అప్పుడు తనని అలా చూసిన ఎవరికైనా అర్థమవుతుంది తనకు ఆ పెళ్ళి ఇష్టం లేదు అని. కాసేపు తనని అలా గమనించిన పెళ్లి కుమారుడిగా వచ్చిన వ్యక్తి, ఏమండి కీర్తి గారు, ఒక్కసారి తల ఎత్తి చూడండి, మీ అందమైన చిరునవ్వుని చూడాలని ఉంది అన్నాడు నవ్వుతూ చొరవగా. ఆ గొంతు ఎక్కడో విన్నట్లు అనిపించి ఆశ్చర్యంగా తలెత్తి చూసిన కీర్తి ముఖంలో ఒక్క మెరుపు మెరిసినంత కాంతి వచ్చి చేరింది. ఆనందంగా నాన్న అంటూ వాళ్ళ నాన్నని చుట్టేసింది. అసలు విషయం ఏమిటి అంటే, కీర్తి తనతో పాటు పనిచేస్తున్న శ్రీరాముని ప్రేమించింది. అతనికి కూడా కీర్తి అంటే ప్రాణం. కీర్తి నా పుట్టినరోజు కోసం ఇక్కడికి వస్తుంది అని తెలిసిన శ్రీరామ్ మా శ్రీవారితో వాళ్ళ ప్రేమ విషయం చెప్పాడు. అతని మాట తీరు, ప్రవర్తన, గుణగణాలు నచ్చడంతో మా శ్రీవారు మా బంగారు తల్లి కీర్తికి సర్ప్రైజ్ని ప్లాన్ చేశారు.